మేము ఒకటే అడుగుతా ఉన్నాం, నల్లు నాలుగు వేల ఏడు వందల కోట్ల మేడిగడ్డ ప్రాజెక్టులో రెండు పిల్లర్లు పోతే అది ఎవరు చేసింది కాదు, ప్రకృతి వైపరీ వైపరీత్యం వల్ల వచ్చింది. ఫ్లడ్ వచ్చి కొన్ని ఏళ్ళ కింద వచ్చిన ఫ్లడ్ మళ్ళీ మొన్న రావడం వల్ల అది కిందికెళ్ళి పోవడం వల్ల, ఇసుక పోవడం వల్ల కుంగొచ్చు. మేము కాదని అంటే జరుగుతాయి. మనం బిల్డింగ్లు కట్టుకున్నా, బ్రిడ్జులు కట్టినా, ప్రాజెక్టులు కట్టినా ఏదో ఒక చిన్న లోపాలు అనేవి జరుగుతాయి. అది ప్రకృతి వైపరీత్యం, దానికి ఎవ్వరేం చేయలేరు. దాన్ని సరి చేసి నీళ్ళు ఇవ్వాలి తప్పితే నువ్వు దాన్ని బూసిగా చూపించుకుంటూ ఏదో చేస్తా అనుకుంటున్నావు. మొన్న కేసీఆర్కు నోటీసులు ఇచ్చినా, ఇలా కేటీఆర్కు నోటీసులు ఇచ్చినా ఏమీ పీకేది లేవు. కాళేశ్వరంతో ఒక్క నీటి బోటు ఒక్క ఎకరం కూడా వారలేదన్నావు. ఓరి కా మీ గవర్నమెంట్ ఇచ్చిన లిస్టే చూసుకో. తెలంగాణ రాకముందు అరవై లక్షల మెట్రిక్ టన్నులు ఉన్న ధాన్యం తెలంగాణ వచ్చిన తర్వాత, కాళేశ్వరం ప్రాజెక్టు వచ్చిన తర్వాత మూడు లక్షల అరవై వేల మెట్రిక్ టన్నులకు ధాన్యం పెరిగింది. ప్రపంచ దేశంలోనే రెండో స్థానం మూడో స్థానానికి వచ్చింది. ఏది ధాన్యం పండించుట్లో ఎట్లా పదో స్థానం నుంచి మూడో స్థానంకి వచ్చిందంటే అది ఎవరు చేసిండ్రు? నీ అయ్యా చేసిండా? నీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ చేసిండా? ఎవరు చేసిండ్రు? మా కేసీఆర్ చేసిండు. ఇలా కేసీ కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డనే కాదు. ఇవాళ తొంభై నాలుగు వేల కోట్లతోని కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయితే లక్ష కోట్ల కుంభకోణం అంటాడు. వీడు చదువుకున్నాడో చదువుకున్నాడో మాకైతే తెలియదు. మా గదే గందికే చదువుట్టిండని చెప్పిన.
కాళేశ్వరం కూలిపోయింది అంటాడు కదా రేవంత్ రెడ్డి.
కూలిపోయింది అంటాడు. మరి ఈయన చదివితే ఏంది? ఈయన తెలివి కల్లోడేనా? ఈయన చదవద్దా? ఈయన దగ్గర సిమెంట్ బత్తాలు లేవా? కంపెనీ ఖరాబ్ అయిందా? సుతారోళ్ళు చచ్చిపోయిర్రా? ఆయన చేసిన సుతారోళ్ళు లంగా సుతారోళ్ళు వాళ్ళందరూ ఇప్పుడు పేపర్లో లేరా? ఇది ఎవరు కాంట్రాక్టర్ పట్టిర్రు? ఏం సంగతి? మరి కేసీఆర్ ఊలగొట్టు అంటే ఊలగొట్టిందా? ఇది మరి సుతారులు ఊలగొట్టిరా? మరి వాళ్ళని అడుగుతారు. ఒక కేసీఆర్నే కుంగిపోయింది కుంగిపోయింది. మరి కుంగి కుంగిపోయింది అని నీళ్ళు తాగుతానే మళ్ళా ఆ కుంగిపోయిన దానికి చంద్రబాబు నాయుడు ఎందుకు కొట్లాడుతాడు? నేను రెండో వంతు తెంగిపోతాను. అది ఒక్కటి ఊలిపోతేనే కేసీఆర్ ఇక అడ్డం పడ్డదా కింద? మరి కేసీఆర్ని తీసుకుపోయి దాని కింద పెట్టుకోను, అట్లా నిలబడి ఉంటుంది. లేకపోతే ఈయన ఉండదు. ఎవరన్నా ఎవరుంటే నిలబడుతుంది, ఊకిట్టే నిలబడేది.
ఇప్పుడు ఆయనే మేధావి, ఆయన ఎంత మేధావులం మనం కాదు కదా. ఆయనకు ఆయనకు సమాధానం ఏం చెప్పగలుగుతాం రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డి
మేమైందే చిన్నపోటి ఊళ్ళో బతికే రైతులం, గంత దూరం ఆలోచన చేయగలుగుతామా?
అవును.
మాకు నోటికాడికి ఏమొస్తుందో గదే చెప్పగలుగుతాం. అది వేస్టా అనేది ఆయనకే తెలియాలి, ఆయన పెద్ద ఇది కదా.
కానీ ఒక రైతుగా నిజంగా అయితే ఆ నీళ్లతో అయితే మీరు లబ్ధి పొందిల్లు.
ఇప్పుడు మా ఏరియాలో నేను చిన్నప్పుడు ఒక పది ఎకరాల పొలం ఉండేది కాదు, ఇప్పుడు వందల ఎకరాల పొలం పండుతుంది. ఎందుకు పండుతుంది? నీళ్ళతోనే కదా. నీళ్ళు లేకపోతే పంటలు ఎట్లా పండు? ఆ నీళ్ళు రావడానికి అది పెద్ద ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్. అది ఒక్కటే కాదుగా, ఆ ప్రాజెక్ట్ మీద ఎన్ని ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
దానికి హైదరాబాద్లో మంచినీళ్ళు తాగడం కూడా దాని సెలవే కదా.
కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటారు వాళ్ళు అంటారు. ఇంతవరకు నీళ్ళు వచ్చినాయి, మొన్న మొన్న వచ్చినాయి, అవి ఇది వరకు గద్దె లేదు.
ఆ, ఆ, ఆ. అంటే మీకు కాళేశ్వరం నీళ్ళు వస్తాయి ఇటు, అంతేనా?
మాకు వస్తుంది కాలువ ఇది.
ఇప్పుడు ఆ ప్రాజెక్టు కట్టకపోయి ఉంటే మీ పరిస్థితి ఏ విధంగా ఉండు?
కట్టబోయింటే మాకు చాలా ఇబ్బంది అవు, చాలా ఇబ్బంది అవు.
చాలా ఇబ్బంది అవ్వా? అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉండబట్టి మీరు ఏమన్నా కొద్ది గొప్ప
ఉండేపాటికి నీళ్ళు వచ్చేపాటికి ఇంకా అట్లా డెవలప్ అయింది, పండించుకుని డెవలప్ అయింది.
పండించుకుంటున్నారు.
అప్పటికైతే
మా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉండబట్టి డెవలప్ అయ్యారా మీరు రైతుగా, అంతేనా?
డెవలప్ అయింది రైతుగా.
ఆహా, అది లేకపోయి ఉంటే
అది లేకపోతే ఇదే ఎండిపోయి అంత ఉట్టి విధంగా ఉండిపోయి ఇదివరకు కూడా నాటలేకపోదు.
అంతేనా? ఆహా, మరి వేస్ట్గా కట్టిండు, అంత దోచుకున్నారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కదా.
అది ఫస్ట్. ఏదో రెండు రెండు పిల్లలు కుంగినాయి అంటారు కదా, అది కుంగినే కుంగనే తెలియదు మనకు. అది అంతా కూలిపోతే నీళ్ళు ఎక్కడికి వస్తాయి చెప్పి, ఇంకొకరికి వస్తాయి.
అవును, బాధపడుతున్నావు అంత.
వాటర్ లేక పదకొండు బోర్లు వేసిన వాటర్ వల్లే కాలువ నమ్ముకొని నాలుగు ఎకరాల తరి కట్టిన పది ఎకరా పది సంవత్సరాలు పండింది. ఈ సంవత్సరం లేవు.
అంటే మీరు గత పోయిన గవర్నమెంట్ లబ్ధి పొందినారు.
లబ్ధి పొందినాం. ఆయన రైతు బంధు ఇచ్చిండు, అన్నీ వాటర్ ఎప్పుడు కంప్లీట్ ఫుల్. ఈ చెరువు ఈ దాకా ఉండదు ఎప్పటికైనా వాటర్. ఈ రోడ్డు ఈ రోడ్డుకు తట్టేది నీళ్ళు నీళ్ళు ఎండాకాలంలో అయినా కేసీఆర్ హయాంలో నువ్వు వచ్చిన కానీ ఒక్క పరి ఇప్పినావు, మూడు రోజులు ఇప్పుడు నిన్న రెండు రోజులు వచ్చినాయి.
నీళ్ళు ఎండాకాలంలో అయినా, అంటే కేసీఆర్ హయాంలో.
లూజులో ఇంచు లూజులో ఇంచు పోయి ఇప్పుడు నిన్న నిన్నటికే బంద్ అయినాయి. ఇక డ్యామ్ నింపేది ఎప్పుడు, మేము నారు పోసుకునేప్పుడు, పంట పండించి నీకు మళ్ళీ నీకు ఇచ్చేది ఎప్పుడు, నువ్వు మాకు బోనస్ కట్టేది ఎప్పుడు?
తెలంగాణ ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు కూలింది అన్నట్టుగా చెప్తా ఉన్నారు. అబండాలు వేస్తున్నారా, నిజంగా కూలిపోయిందా?
వాస్తవానికి అక్కడ జరిగింది ఏంటంటే కా మేడిగడ్డ ప్రాజెక్టు అనేది కుంగిపోయింది కుంగిపోయింది. సరే, నేను ఇవాళ వ్యవసాయం చేసిన, నాకు ఈ ఏడు పంట పండలేదు. ఇంకో ఇంకో ఆయన పట్టిండు ఆ పంటను. ఆ పంట దాన్ని అభివృద్ధి చేసుకుంటాడా చేసుకోడా?
చేసుకుంటాడు కదా.
చేసుకోవాలా చేసుకోవద్దా? సరే, ఆయన ఎన్నో రకాల ఆలోచించి కేసీఆర్ అన్నట్టు ఆయన మేడిగడ్డ, కాళేశ్వరం ఇవన్నీ ఇక ఇట్టు కట్టుకొచ్చిండు. ఎత్తుపోతల పథకం ఇవన్నీ చేసిండు. ఇప్పుడు ఎన్నుకున్నోడైతే దాన్ని అయితే సరిదిద్దాలి కదా, ఎన్నుకున్న ఆయన సరిదిద్దాలి, దాన్ని ఎట్లా సరిదిద్దాలని ఆలోచనతోటి దాన్ని నేను వదిలిపెట్టి నేను ఇది చేస్తాను అది చేస్తాను అంటే అది పనికొచ్చిన మాటేనా?
కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ప్రజల సొమ్ముని వృధా చేశారు అన్నట్టు కూడా ఆరోపిస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది.
నేను ఒకటి చెప్తా
కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎలాంటి ఉపయోగాలు లేదు అన్నట్టు కూడా ఆరోపిస్తున్నారు.
నేను చెప్తా నేను చెప్తా ప్రాజెక్టు నలభై ఐదు లక్షల ఎకరాలకు సంబంధించిన నీటిని అందించడానికి ఏదైతే మనం పెట్టుకున్నది, అదేవిధంగా అందులో టెన్ పర్సెంట్ ప్రతి ప్రాజెక్టులో ఏదైతే ప్రతి రిజర్వాయర్లో టెన్ పర్సెంట్ మిషన్ భగీరథకు పోవాలి. ఆ దాని ఉద్దేశంతో మనం కట్టుకున్నాం. కట్టుకున్న తర్వాత ఐదేళ్ళు నీళ్ళు వచ్చినాయి. అదేవిధంగా ఇరవై లక్షల ఎకరాల ఆయకట్టుకు కొత్తగా నీళ్ళు ఇచ్చినాం. ఇక దద్దమ్మలు ఏం చెప్తే ఇప్పుడు కొండపోచమ్మ సాగర్కి వెళ్ళి నీళ్ళు వస్తలేవా, ఆ నిజాం సాగర్ నుంచి నీళ్ళు వస్తలేవా? నిజాం సాగర్ కూడా పెద్దగా చేసినాం కదా. అదేవిధంగా నేనేమంటున్నా, దాన్ని పరిమితి పెంచినాం, దాన్ని సామర్థ్యాన్ని పెంచినాం. నీకు చాలా విషయాలు తెలియదు. హల్దీ రివర్ అదేవిధంగా పెన్గంగా ఇప్పుడు ఎక్కడైతే వార్దా నది స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి కిందికి వచ్చిన తర్వాత ఏదైతే ప్రాణహిత గోదావరి.